ఎవరు నుంచోకూడదండి, పేరు పిలిచిన వాళ్ళు మాత్రమే నుంచోండి.
ఏమైనా స్పెసిఫిక్గా ఎక్కడైనా లేదని ఉందా? Because మనం కంట్రోల్ చేసిన సఫిషియెంట్ స్టాక్స్ ఉన్నాయి.
స్టాక్స్ ఉన్నాయమ్మా, కానీ తగ బయటకు రావట్లేదు. ఆ వివరణ కూడా కావాలంటే సాయంత్రం
ఏమైనా
ఎక్కడికక్కడ
లేదు, నా దగ్గర డేటా వస్తుంది. ఎక్కడైతే
350 రూపాయలు, 360 రూపాయలు, 360 రూపాయలు.
అందులో పైన బ్యాగ్ పైననే
మొబైల్
యూరియా కానీ ఫర్టిలైజర్స్ కానీ సఫిషియెంట్ గా ఉన్నాయి. మీ దృష్టికి ఏమైనా అక్కడెక్కడ లేదని ఏమైనా వస్తే ఇమీడియట్ గా మాకు ఇన్ఫర్మేషన్
జరగాలి. అలాగే అన్నదాత సుఖీభవ అవడానికి అవకాశం లేదా? ఇటు రండి, ఈ పక్క వచ్చేయండి, జాగ్రత్త, తిరిగి రండి, తిరిగి రండి, తిరిగి రండి, వైర్లు ఉంటాయి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈ రాష్ట్రంలో ఇబ్బందులు పడుతున్నటువంటి రైతు సమస్యలపైన రైతులు వ్యవసాయ పంటల దగ్గర నుంచి అనేక పంటల వరకు కూడా అవసరమైనటువంటి ఎరువులు కొరత మీద, ఎరువులు బ్లాక్ మార్కెట్ మీద ఇబ్బందులు పడుతున్నటువంటి రైతు సమస్యల మీద కూడా ప్రత్యేకంగా ఈరోజు రైతు నాయకులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుల దగ్గర నుంచి 7 నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, అలాగే రైతు నాయకులు అందరూ కలిసి ఈ రోజున ఈ రైతు సమస్యలపైన కలెక్టర్ గారికి ఒక విజ్ఞాపన పత్రం ఇచ్చి ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు అమలు ఎందుకు చేయరు? రైతు ఇబ్బందులు ఎందుకు పట్టించుకోరు? రైతులకు అవసరమైనటువంటి ఎరువులు ఎందుకు అందించలేరనేటువంటి సమస్యపైన ఈ రోజున ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. పార్టీ ప్రత్యేకమైన డిమాండ్స్ ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు వెంటనే ఎరువులను అందుబాటులో ఉంచాలి, యూరియా కొరతను వెంటనే మీరు నివారించాలి, అధికారులతో అత్యవసర సమావేశాలు ఏర్పాటు చేసి గ్రామ స్థాయి వరకు పంపిణీపై దృష్టి పెట్టాలి, ఎప్పటికప్పుడు సమాచారం మీరు తెప్పించుకుని కొరత ఉన్న ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలి, గ్రామాల్లో ఉన్న రైతులు రైతు భరోసా కేంద్రాల్లో నిల్వలు ఉంచాలి, అక్కడే రైతులకు అందజేయాలి, ఎరువుల బ్లాక్ మార్కెట్ను నియంత్రించాలి, బ్లాక్ మార్కెట్కి తరలించే వారి లైసెన్సులు రద్దు చేయమని మేము కోరుతున్నాం. వారిపై కేసులు నమోదు చేసి వాళ్ళని అరెస్ట్ కూడా చేయాల్సిన అవసరం ఉందని కూడా మేము చెబుతున్నాం. ఎరువుల నిల్వలపై వ్యవసాయ శాఖ ఎప్పటికప్పుడు తనిఖీలు చేపట్టాలి, ప్రత్యేక నిఘా ఉంచాలి. ఎరువుల నిల్వలను రైతులు ఎప్పటికప్పుడు తెలుసుకునేలాగా ప్రత్యేక యాప్ లేదా వెబ్సైట్లో ఉంచేలా చర్యలు తీసుకోమని మేము కోరుతున్నాం. వీటితో పాటు ఉచిత పంటల బీమాను అమలు చేయాలి. అలాగే గత ఏడాది రైతు భరోసా డబ్బులు బకాయిలు మరి ఈ 2 సంవత్సరాల్లో 5,000 రూపాయలు ఇచ్చారు కనుక 35,000 రూపాయలు ఎప్పుడు ఇస్తారో కూడా ప్రకటించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. కేంద్రంతో సంబంధం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రైతుకు తాను ప్రతి ఏటా తాను ఇస్తాన్నటువంటి 20,000 రూపాయలు ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. తొలగించినటువంటి రైతుల జాబితాల్లో 7 లక్షల మంది లబ్ధిదారులను వెంటనే పెట్టుబడి సహాయాన్ని వారి ఖాతాల్లో కూడా తొలగించినటువంటి రైతులకు ఆ 7 లక్షల మందికి కూడా ఆ సహాయం మీరు చేసేటువంటి సహాయాన్ని రైతుల ఖాతాల్లో జమ చేయమని మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తూ ఈ రోజున ఈ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఇవాళ రైతుల తరపున రైతులకు న్యాయం జరగాలని, రైతులు పడుతున్న ఇబ్బందులు, ఎరువులపై పడుతున్నటువంటి ఇబ్బందులు నివారించాలని ఈ రోజున కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాం. ఇది ప్రభుత్వం వెంటనే మరి మా యొక్క డిమాండ్లు అమలు చేసి రైతులను ఆదుకోవాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.